అభ్యర్థి కొండాపూర్ గ్రామానికి మీరు ఏం చేస్తారు? సర్పంచ్ అభ్యర్థి గారు చెప్పండి.
నేను కొండాపూర్ సర్పంచ్గా బీఆర్ఎస్ అభ్యర్థి, పార్టీ బలపరిచిన అభ్యర్థిని గుగులోతు దేవేందర్ను. నేను గ్రామానికి ముందు ముందుండి అభివృద్ధిలో ముందు భాగంగా నడిపిస్తాను. గ్రామంలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నల్ల నల్ల కలెక్షన్ కానీ, స్కూల్ కానీ, వీధి లైట్లు కానీ,
ఇతర పనులు ఏమైనా
అన్నిటికీ అభివృద్ధి ప్రదంలో ముందు నడిపిస్తున్నానని కోరుకుంటున్నాను.
యువత కోసం ఏం చేస్తారు అనుకుంటారు?
యువతకు మంచి సలహా క్రీడా ప్రాంగణం కానీ, లేక గ్రంథాలయం కానీ, స్కూల్లో స్కూల్లో చిన్న.
నీళ్లు లేవు చక్కగా. మళ్ళీ స్ట్రీట్ లైట్, వీధి లైట్లు అయితే మొత్తం మూతపడ్డాయి. వీధి లైట్లు ఏ వాడకపోయినా కూడా వీధి లైట్లు వెలుగుతలేవు. మళ్ళీ సీసీ కెమెరాల పరిస్థితి కూడా బాగాలేదు. సీసీ కెమెరాలు అసలే లేవు. రేపు ఇంతకుముందు కూడా రెండు మూడు దొంగతనాలు జరిగినాయి ఊళ్ళే. కాబట్టి ప్రతి వెంబడే సర్పంచ్ గెలవగానే ఊరికి గ్రామానికి సీసీ రోడ్లు మరియు వీధి లైట్లు వేపియాలి. యువకుల సమస్యలు ఉన్నాయి, మళ్ళీ పోతే ఇండ్ల సమస్యలు కూడా ఉన్నాయి.
బండి
సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలను ఒక్కొక్కటి పరిష్కరించాలని చెప్పి మేము గ్రామ ప్రజల తరపున దేవేందర్ గారిని మేము కోరుకుంటున్నాం.
మాజీ సర్పంచ్ గారిని ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం. మీరే ఆ విధంగా పరిపాలన చేశారు, ఒక అనుభవంతో చెప్తారా?
మేము గత ఐదు సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వంలో గవర్నమెంట్ ఏదేదైతే పనులు ఇచ్చారో మాకు అవన్నీ వందకు వంద శాతం విజయవంతంగా నెరవేర్చినాం.
కాబట్టి
మన విలేజ్లో మేము దుర్గమ్మ గుడి కట్టించినాము. సిద్ధేశ్వర దేవస్థానం అయితే మేమే పునః ప్రతిష్టాపన చేసినట్టు చేసినాము. ఇంకా సీసీ రోడ్లు పోసినాము, డ్రైనేజీలు, స్కూల్ విషయంలో కానీ ప్రతి విషయంలో ఉండి ప్రతి సమస్యను ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను కూడా మేము దగ్గర ఉండి సమస్యను పరిష్కరించే దిశలో మేము ఐదు సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండి మేము విజయవంతంగా మా యొక్క అవకాశం ఇచ్చినందుకు మేము యువ నాయకత్వాన్ని మేము ప్రోత్సహించినందుకు గాను మేము హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించినామని మా మనస్ఫూర్తిగా మేము చెప్పడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కదా, సపోజ్ గెలిస్తే బీఆర్ఎస్ తరఫున ఈ పనులన్నీ జరుగుతాయని మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభ్యర్థికి ఎత్తనే ఈ పనులన్నీ చేస్తారు అనేది అది అపోహలు మాత్రమే. ప్రతిపక్షంలో ఉండి గెలుచుతా దీనికి ఇది గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఒక్క రూపాయి పోకుండా స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఏ ఫండ్ అయినా కానీ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు వస్తూనే ఉంటాయి. అభివృద్ధి చేసే విధంగా జరుగుతూనే ఉంటది. ఈ కాంగ్రెస్ ప్ర- ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే మేమే మా మేము నిలబెట్టిన అభ్యర్థిని గెలిపిస్తేనే విలేజ్ కి ఫండ్స్ వస్తాయి, ఊళ్ళో అభివృద్ధి జరుగుతుంది, ఆ అదొకటి ఇదొకటి ఇంకా ఇంకా మాయమాటలన్నీ చెప్తా ఉన్నారు. ఆ మాయమాటలన్నీ నమ్మితే మోసపోతారు. కాబట్టి ఇప్పటి వరకు ఆ రెండు సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ రెండు సంవత్సరాలు అవుతుంది వచ్చి ప్రతి ఒక్క సామా ఇప్పుడు ఆ, మస్తు సమస్యలు వాళ్ళు చెప్పిందోటి చేసేదోటి చేస్తా ఉన్నారు. ఇక అవన్నీ చెప్పుకుంటూ పోతా ఉంటే చాలానే ఉన్నాయి. చెప్పాలంటే ఇప్పుడు ఈ సమ ఈ సమయంలో మేము చెప్పలేము. కాబట్టి ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చినందుకు మేము ఈ గత నలభై సంవత్సరాల కాంచిగా ఎస్టీకి రిజర్వేషన్ రాకపోవడం మూలంగా ఇప్పుడు వచ్చింది. ఆ అవకాశాన్ని మేము ఉపయోగించుకొని యువ నాయకత్వాన్ని కోరుకుంటున్నాం. దాన్ని మేము బలపరిచి దేవేందర్ గారిని గెలిపించుకొని సర్పంచ్ గా అభ్యర్థిగా చూడాలని మా ఆకాంక్ష. ఇది మా యొక్క కొండాపూర్ గ్రామ ప్రజల తరపున, అదేవిధంగా మా మాజీ సర్పంచ్ లోడం రజిత రవీందర్ గారి యొక్క ఆ, కోరిక మేరకు మేము విజయవంతంగా స- దేవేందర్ గారికి పూర్తి మద్దతు ఇస్తున్నాం. జై తెలంగాణ!